ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. ఈరోజు తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు గాంధీ భవన్కి రావడం జరిగింది. ముఖ్యంగా అంటే రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించి దానిపైన కార్యవర్ అంటే దానిపైన మాట్లాడడానికి, మరియు అంతేకాదు అంటే కులగణన చే ప్రభుత్వం కులగణన చేపట్టింది. అంటే ఈ కులగణన చేపట్టిన తర్వాత ఎటువంటి కులాల వారికి అవకాశం ఇస్తారనే ఒక అంశం కూడా తెరపైకి రావడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, నటరాజన్ గారు గాంధీ భవన్కి రావడం జరిగింది. అసలు ఎటువంటి చర్చలు ఈ రోజు జరగబోతున్నాయి?
తెలంగాణ రాష్ట్ర నూతన ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారు రావడం క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసిన ఒక సామాన్య కార్యకర్తల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వారు నటరాజన్ గారు ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జి, ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఇన్ఛార్జిగా రావడం చాలా గర్వకారణం. వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు గత పదేళ్ళు అనేక కులాలు, అనేక సామాజిక వర్గాలు కాంగ్రెస్ పార్టీ కొరకు కృషి చేసినాయి, పోరాడినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చిన తర్వాత ఈ పదవులు అనేటివి ఉన్నత వర్గాలకే పదవులు ఇచ్చుకుంటూ పోతే రేపు కాంగ్రెస్ పార్టీ మీద మనం ఏదైతే వాగ్దానం చేసినామో, సామాజిక న్యాయం పాటిస్తామని చెప్పి మనం ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాటను నెరవేర్చాలంటే ఏ కులగణన చేయాలి. అది రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ ఎలక్షన్ల ముందు పాదయాత్రలో భాగంగా, భారత్ జోడో యాత్ర యాత్రలో భాగంగా దేశంలో కులగణన చేసి ఈ దేశ సంపదను పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు అందరికీ సమానంగా పంచుతా పంచాలంటే నాకు ఈ దేశం యొక్క ఎక్స్రే కావాలి. కుల సంపూర్ణ కులగణన అయినప్పుడు ఏ కులాలు ఈ డెబ్బై ఏళ్ళ నుంచి వెళ్ళి అభివృద్ధి చెందినాయి, ఇంకా అభివృద్ధి చెందని కులాలు ఏమున్నాయి, ఆ కులాల గురించి తెలవాలంటే మాకు తెలుస్తలేదు. మా దగ్గరకు వచ్చిన కుల వాళ్ళే నిజమైన కులవాస్తులు అనుకుంటున్నాం, మా వచ్చిన మా అక్కడికి వచ్చిన వాళ్ళకే పనిచేస్తున్నాం. కానీ ఇలా ఈ భారతదేశంలో అనేక కులాలు ఇంకా వెనుకబడి ఉన్నాయి, కానీ కారణం ఏందని చెప్పి ఒక కులగణన ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా చేయడం జరిగింది. ఆ నాయకుని యొక్క ఆదేశం మేరకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. ఈ కులగణనలో అనేక కులాల సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉపాధి గురించి ప్రభుత్వం దగ్గర సమగ్ర రిపోర్ట్ ఉంది. ఈ రిపోర్టు ప్రకారంగా ఏ పదవులు ఇచ్చినా కానీ గతంలో ఏ అయితే కులాలు అనుభవించినాయో, ఏ ఏ కులాలు రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా రిజర్వేషన్లు అనుభవించినాయో ఆ కులాలకే మళ్ళీ పదవులు ఇస్తే ఎట్లా ఈ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటించినట్టు అవుతుంది, ఈ కులగణన చేసిన దానికి అర్థమేముందని దాని కొరకు దానిలో భాగంగా సంపూర్ణ అవగాహన ఉన్న క్షేత్రస్థాయి కాంగ్రెస్ పార్టీ లయాలిటీ, కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా పనిచేసే ఒక కార్య సేవకురాలు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. వత్తుడు వత్తుడే ఆమె ఒక ట్రైన్లో రావడము, ఒక గాంధీ భవన్లో ఆటోలో రావడం, ఇది తెలంగాణ రాష్ట్రంలో సామాన్య కార్యకర్తలకు, నాబోటి కార్యకర్తలకు ఒక మంచి శుభ సూచకం. ఇవాళ రాబోయే పదవులు మొత్తం కూడా అత్యంత వెనుకబడిన వర్గాలకు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అనేక సంవత్సరములుగా ఆర్థికంగా, సామాజ సామాజికంగా శారీరకంగా నష్టపోయిన వర్గాలకు పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలా పదవులు ఇస్తే రేపు రాబో కాలంలో మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధి అధికారంలోకి వస్తుంది. దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి అధికారంలోకి రావడం అవసరమై పడుతుంది. రాహుల్ గాంధీ గారు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధాని కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక సుశిక్షితులైన మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి రావడం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ ప్రజానీకానికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు చాలా గొప్ప వరం లాంటిదని నేను పేర్కొంటున్నాను.
అంటే మెయిన్గా ఇప్పుడు అంటే రాహుల్ గాంధీ ఆశించినట్లు బలవు బలహీన వర్గాలకు అంటే కాంగ్రెస్ పార్టీలో సముచిత న్యాయం జరుగుతుందా అసలు?
రాహుల్ గాంధీ ఆశించింది ఏదైతే ఆశించినట్టు కులగణన చేసిండు. ఆ కులగణన చేసినప్పుడు ఆ కులగణన యొక్క దాదాపు రెండు మూడు నెలల నుంచి వెళ్ళి కులగణన చేసిన ఆ కులగణన వెనకబడిన వర్గాల గురించి టేబుల్ మీద ఒక వాళ్ళ లిస్ట్ ఉంది. ఇప్పుడు వారికి పదవులు ఇవ్వకుండా ఇదే కాంగ్రెస్ పార్టీలో గతంలో అనేక ఏళ్ళుగా పదవులు చేసి మాజీలు అయ్యి ఎంపీలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి అనేక సామాజిక వర్గాలు మళ్ళీ ముందుకొస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రం యావత్ ప్రజానీకము ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నిజంగా <clears throat> సామాజిక న్యాయం ఉంది కదా, సామాజిక న్యాయం పాటిస్తుందా, అత్యంత వెనుకబడిన వర్గాలకు అవకాశాలు ఇస్తుందా ఇయ్యదా అని ఇలా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు కళ్ళు, ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలే కాదు నూట నలభై కోట్ల భారతదేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ తెలంగాణలో కనుక ఇంప్లిమెంట్ కరెక్ట్ జరిగితే రేపు రాబో భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి మాట దేశం మొత్తం వినవలసి ఉంది.
అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు రానున్న ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి అంటే బలహీన వర్గాలకు ఎటువంటి అవకాశం ఇవ్వకపోతే ఎలా ఉంటుంది అసలు?
రానున్న ఎమ్మెల్సీ అవకాశాలు అత్యంత వెనుకబడిన వర్గాలకు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం మళ్ళీ అధికారంకి వస్తారు. revanth reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. అలాగే రాహుల్ గాంధీ గారు కూడా ప్రధాని కావడానికి అవకాశం. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో పదిహేళ్ళ నుంచి వెళ్ళి కేంద్రంలో ఒకటే వర్గము, ఆర్ఎస్ఎస్ భావజాలం, ఏబీవీపీ, జనసంఘ్, బజరంగ్ దళ్ బాగా లోతుగా చొచ్చుకుపోయి దేశంని అనేక వర్గాలుగా అనేక కులాలుగా విడగొట్టి వారిని అణచివేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో కులగణన చేసి ఎలా ఎవరైతే ఫలాలు అనుభవించలేదో వారికి పదవులు ఇస్తే, వారికి రాజ్యాంగ వాటా ఇస్తే, వారికి ఆర్థికంగా ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో మేము చేసుకున్నామని రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం చెప్పుకున్నప్పుడు ఈ భారతదేశంలో తొంభై శాతం ప్రజలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలే కదా. ఇందులో అత్యంత వెనుకబడిన వర్గాలకు ఇచ్చినప్పుడు ఇతర రాష్ట్రాలు కూడా నమ్మి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సి వస్తుంది. ఈ దేశంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో భావి భారత ప్రధాని కూడా రాహుల్ గాంధీ గారు అవుతారు.